అందరికీ నమస్కారం. నేను బీజేపీ కార్యకర్త, పాతపట్నం మండలం, పాతపట్నం మండలానికి జనరల్ సెక్రటరీ. అయితే నేను వచ్చి 3 సంవత్సరాలు అయింది. ఎన్ని పనులు చేసామంటే ప్రతి ఊరు వెళ్ళాము, ప్రతి విలేజ్కి వెళ్ళి, ప్రతి గ్రామానికి వెళ్ళి నా భూమి నా దేశం కార్యక్రమం చేశాము. తర్వాత జనాలకి ఎక్స్ప్లెయిన్ చేశాము, మోడీ గారు ఏం చేశారు, మోడీ గారు ఎటువంటి వారు, ఈ పథకాలు ఎలాగొస్తున్నాయి, ఎన్ని పథకాలు మోడీ గారు ఇస్తున్నారు, అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఈరోజు ఈ పొజిషన్కి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ మొత్తము ఉలిక్కి పడినట్టు అయింది. ఈ ఎలక్షన్కి కంపల్సరీ మనం బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి దగ్గర కొన్ని సీట్లు వస్తాయనేసి ఎక్స్పెక్ట్ చేశాం. అలాంటిది ఇంత కష్టపడి చేస్తే, ఇన్ని సంవత్సరాలు కష్టపడితే ఇప్పుడు పొత్తు అయిపోయారు. పొత్తు అయిపోతే ఏంటండి ఇది? పొత్తు ఏంటి? ఇప్పుడు మోడీ గారు తలుచుకుంటే ఆంధ్రప్రదేశ్ను మంచి స్థాయికి తీసుకెళ్ళలేరా? పొత్తు ఎందుకు? 175 మందికి సీట్లు ఇచ్చి, టికెట్లు ఇచ్చి ఒకసారి మన బీజేపీకి ఒరిజినాలిటీ తెలుసుకోవచ్చు కదా. ఎంతమంది ఓట్లు వేస్తున్నారు, ఎంతమంది వేయట్లేదు, అసలైన సిసలైన ఓటర్స్ ఎంతమంది ఉన్నారు, బీజేపీని నమ్ముకొని ఎంతమంది ఉన్నారు. ఇలాంటి చీటింగ్ పార్టీలు ఇన్ని సంవత్సరాలు పరిపాలించింది కదా, అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు అందరూ మొగ్గు చూపుతున్నారు కదా బీజేపీ అంటే. అలాంటిది పొత్తు ఎందుకు అవ్వాల్సిన కారణం ఏంటి? మనది నేషనల్ పార్టీ, జాతీయ పార్టీ. జాతీయ పార్టీ అయినప్పుడు మనం ముందుకు వెళ్ళలేమా? డబ్బులు ఖర్చు పెట్టలేమా? సరే, పార్టీ డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఎవరు సత్తా ఏంటో నిరూపించుకుంటారు కదా టికెట్లు ఇచ్చి ఉంటే. ఇప్పుడు 250 మంది మేడం గారు చెప్పారు, 250 మంది లిస్ట్ ఇచ్చారని. మరి ఆ లిస్ట్ ప్రకారము అందులో మంచి వాళ్ళని సెలెక్ట్ చేసి టికెట్ ఇచ్చి ఉంటే బాగుండేది. ఒకసారి మనం ఒంటరిగా ఎల్లుంటే బాగుంటుంది. తప్పు చేసిన వాళ్ళందరూ మనకి భయపెట్టడం ఏంటి? మన బీజేపీ పార్టీకి మనం, మన పార్టీ అసలైన సిసలైన పార్టీ, అవినీతి లేని పార్టీ, ఇది తెలుసుకోవాలి కదా. అలాంటిది ఇప్పుడు పొత్తు అంటే ఎవరు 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 జనాల్లోకి ఎలాగెళ్తాం మనం? బీజేపీ పొత్తు ఏంటి? అలాంటిది తెలుగుదేశంతోని తర్వాత జనసేనతోని ఎన్ని తిట్టారు మోడీ గారికి, తిట్టిన తిట్టకుండా తిట్టారు. అలాంటిది మళ్ళీ మోడీ గారు కూడా మళ్ళీ వాళ్ళతో పొత్తా? చెప్పండి, ఇదేమైనా బాగుందా? ఎన్ని కేసులు ఉన్నాయి వాళ్ళ మీద? అంటే ఏంటి ఇలాంటి పరిస్థితుల్లో అసలు బీజేపీ పొత్తు పెట్టుకోకూడదు. ఎందుకు పెట్టుకున్నారని అర్థం కావట్లేదు. మేము మొత్తం అందరం కూడా ఒక రకంగా చాలా దిగులు పడుతున్నాం. ఎందుకంటే పొత్తు లేకుండా ఒంటరిగా పోరాడదాం అనేసి అనుకున్నాం. ఆంధ్రప్రదేశ్ మొత్తము ఎన్ని సీట్లు వస్తాయి అనేసి అనుకున్నాం. అలాంటిది ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి, మేము ఎలా ముందుకెళ్ళాలి అంటే ఇప్పుడు మళ్ళీ జనాల్లోకి వెళ్ళి ఇప్పుడు మోడీ గారు ఇవ్వట్లేదు, చంద్రబాబు నాయుడు ఇవ్వట్లేదు ఈ పథకాలు, తర్వాత తెలుగుదేశం ఇవ్వట్లేదు, జగన్ గారు ఇవ్వట్లేదు, మోడీ గారు ఇస్తున్నారని ఇదే పనా? డబ్బులు ఖర్చు పెట్టుకొని, పెట్రోల్ ఖర్చు పెట్టుకొని ఇన్ని ఊర్లు తిరిగితే, ఇన్ని ఢిల్లీ కూడా వెళ్ళాం, 10 రోజులు పని పాటలు మానుకొని ఇవన్నీ చేస్తే ఇప్పుడు పొత్తు. మరి ఇంకా ఈ 5 సంవత్సరాలు కూడా మళ్ళీ బీజేపీని ముందుకు పోనివ్వరు. ఈ 5 సంవత్సరాలు ఎంతమంది వస్తారో ఎంతమంది ఉంటారో ఏమవుద్దో తెలియదు. మళ్ళీ 5 సంవత్సరాల వరకు వెయిట్ చేయాలి. అందుకు ఈ పొత్తు అనేది చాలా తప్పని నేను భావిస్తున్నాను. అందరూ ఆలోచించాలి ఈ విషయంలో.